మాట నా నాలుక రాకమునుపు అది నీకు పూర్తిగా తెలిసినది. వెనుకను ముందును నీవు నన్ను ఆవరించి ఉన్నావు, నీ చేయి నా మీద ఉంచి ఉన్నావు. దేవునికి స్తోత్రం. ఎంత గొప్ప వాగ్దానం. మీరు ఎప్పుడైనా ప్రయాణం చేస్తున్నప్పుడు ఈ ఆలోచన వచ్చిందా? నీ ముందు ఆయన నడుస్తున్నాడు, నీ ముందు నడిచేది సర్వశక్తి గల దేవుడు, సైన్యములకు అధిపతిని యెహోవా నీ ముందు నడుస్తున్నాడు. ఇశ్రాయేలు పక్షముగా ముందు నడిచిన దైవము నీ ముందు నీ వెనక ఆయన ఆవరించి ఉన్నాడు. నీ నడకను నీ పడకను నీ చర్యలన్నింటిని ఎరిగిన దేవుడు. ఆయన హస్తము నీ చెయ్యి నా మీద ఉంచున్నా. ఇలాంటి మనస్సాక్షి రావాలి మనకి. నా దేవుడు నాకు ముందుగా ఉన్నాడు, నా దేవుడు నన్ను వెనకాల ఆవరించి ఉన్నాడు, నా దేవుని యొక్క హస్తం నా మీద ఉందని చెప్పి నువ్వు ఎప్పుడైతే ఇలాంటి మనస్సాక్షి వస్తుందో నువ్వు సింహం వలె.